అలనాడు యెషువతో కలహించిన వారు, అలనాడు శిష్యులతో వాదించిన వారు, సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు. సున్నతి సంబంధులు వాక్య విరోధులు, సున్నతి సంబంధులు తర్కించువారు, సున్నతి సంబంధులు భ్రమపరచువారు, సున్నతి సంబంధులు దుష్టులైన పనివారు. అలనాడు యెషువతో కలహించిన వారు, అలనాడు శిష్యులతో వాదించిన వారు, సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు. అన్యజనులను భ్రమపరచిన వారు, సున్నతి పొందాలని బోధించిన వారు, గలతీ ప్రాంతమంత కలవరపరిచారు, విశ్వాసులను మోసపుచ్చినారు. గలతీ ప్రాంతమంత కలవరపరిచారు, విశ్వాసులను మోసపుచ్చినారు. సున్నతి సంబంధులు వాక్య విరోధులు, సున్నతి సంబంధులు తర్కించువారు, సున్నతి సంబంధులు భ్రమపరచువారు, సున్నతి సంబంధులు దుష్టులైన పనివారు. అలనాడు యెషువతో కలహించిన వారు, అలనాడు శిష్యులతో వాదించిన వారు, సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు. అన్యజనుల రక్షణ కడ్డు బండలు, అవివేక తర్కములు చేయుచుండువారు, అపొస్తలుల బోధను ఎదిరించిన వారు, అక్రమ జీవితం గడుపుచుండువారు. అపొస్తలుల బోధను ఎదిరించిన వారు, అక్రమ జీవితం గడుపుచుండువారు. సున్నతి సంబంధులు వాక్య విరోధులు, సున్నతి సంబంధులు తర్కించువారు, సున్నతి సంబంధులు భ్రమపరచువారు, సున్నతి సంబంధులు దుష్టులైన పనివారు, అలనాడు యెషువతో కలహించిన వారు, అలనాడు శిష్యులతో వాదించిన వారు. సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు. మెస్సయా సువార్తను చెరుపుచుండువారు, భిన్నమైన సువార్త చేయుచుండువారు, విశ్వాసము నుండి తొలగించువారు, కృప నుండి మిమ్మును వేరుపరచువారు. విశ్వాసము నుండి తొలగించువారు, కృప నుండి మిమ్మును వేరుపరచువారు. సున్నతి సంబంధులు వాక్య విరోధులు, సున్నతి సంబంధులు తర్కించువారు, సున్నతి సంబంధులు భ్రమపరచువారు, సున్నతి సంబంధులు దుష్టులైన పనివారు, అలనాడు యెషువతో కలహించిన వారు, అలనాడు శిష్యులతో వాదించిన వారు. సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు, సున్నతి సంబంధులు.